మత్తయి సువార్త 13వ అధ్యాయము మనం 24, 25, 26 మనం ఇట్లా ఈ కొన్ని వచనాలు చదువుకున్నాం అనుకోండి, అక్కడ కొన్ని దేవుడు ఉపమానాలు చెప్పాడు. మనం ఈరోజు గోధుమ అనే ఉపమానం గురించి తెలుసుకుందాం. ఒకరోజు అంటే ఒక వ్యక్తి తన పొలంలో గోధుమ పంట వేశాడంట. ఆ గోధుమ పంట వేశాడు. తను ఏం చేశాడంటే, తను గోధుమ పంట వేసిన తర్వాత, తన విత్తనాలు నాటిన తర్వాత తను వెళ్ళిపోయాడు తన ఇంటికి. కొన్ని దినాలు చూడండి, తను వెళ్ళిపోయిన తర్వాత శత్రువు వచ్చాడు. తన శత్రువు ఎవరైతే ఉన్నాడో ఆ శత్రువు వచ్చి ఏం చేశాడంటే, గోధుమ వేసిన పొలంలో, గోధుమ పంట వేసిన పొలంలో తన శత్రువు వచ్చి ఏం చేశాడంటే, గురుగు ఉంటుంది కదండి, గురుగానే విత్తనాల్ని నాటాడు. చూడండి, కొన్ని దినాలు అయిపోయిన తర్వాత.